ఓం సాయిరామ్. ఈరోజు మన వీడియోలో బాబావారి యొక్క 6వ అధ్యాయము, 7వ అధ్యాయము క్లుప్తంగా చూద్దాము. ద్వారకామాయిలో ధునిని ప్రారంభించిన తర్వాత బాబా ఎక్కువగా పగలు ధునికెదురుగా మసీదు గోడకు ఆనుకుని కూర్చుండేవారు. భౌతికమైన తన శరీరానికి జన్మనిచ్చిన తల్లి అయి ఎదురుగా అలా కూర్చుని మనోభావాలను ఆమెతో లయం చేస్తూ ఉండేవారు. బాబా తరచుగా మసీదు మాయి అని సంబోధిస్తూ ఉండేవారు. మసీదు అంటే తల్లి అని అర్థం. అప్పుడప్పుడు భాషకందని భావాలు ఆ తల్లికి తెలియపరుస్తూ ఉండేవారు. మధ్యాహ్నం 12 గంటల సమయంలో భిక్ష కోసం ఊరి లోపలికి వెళ్ళేవారు. రొట్టె లాంటి ఘనపదార్థాలను జోలిలోని ఆకులలో వేసుకునేవారు. పులుసు లాంటి ద్రవ పదార్థాలను పకీర్లు వాడే లోటాల్లాంటి పాత్రలో వేసుకునేవారు. ఎవరైనా వారిని గమనించకపోతే పకీరొచ్చాడమ్మా అంటూ ఒకసారి మృదుమధురంగా పిలిచేవారు. ఆయన కళ్ళల్లోకి కళ్ళు కలిపి భిక్ష వేస్తున్నప్పుడు ఎవరైనా చూస్తే ఆ చూపులో ప్రేమ కోసం, అప్పుడు కలిగే ఆనందం కోసం ఎన్ని జన్మలైనా ఎదురు చూడాలనిపించేదట. ఇలాంటి అనుభూతులు సాయి శక్తిని గ్రహించిన వారికి మాత్రమే కలుగుతూ ఉండేవి. మధ్యాహ్న సమయంలో కొంచెం సేపు విశ్రాంతి తీసుకునేవారు. సాయంత్రం మసీదు బయట వెనుక భాగంలో గల ఖాళీ స్థలంలోనూ, గురుస్థానుకు పడమర వైపు గల ఖాళీ ప్రదేశంలో లెండీబాగ్ లోనూ పూల మొక్కలను పెంచుతూ ఉండేవారు. బాబా వారికి దక్షిణ ద్వారా వచ్చిన డబ్బుతో పేదలకు అన్నదానం చేసేవారు. అలా అన్నదానం చేయాలనుకున్నప్పుడు తానే స్వయంగా దుకాణమునకు వెళ్ళి కావలసిన వస్తువులను ఖరీదు చేసేవారు బాబా. సాధారణంగా తాత్యా వస్తువులను మసీదుకు తేవడంలోనూ, వంటలోనూ, పేదలకు వడ్డించడంలో కూడా సహాయపడేవారు. వండుతున్నప్పుడు ఉప్పు కారం సరిపడా ఉన్నది లేనిది, పదార్థాలు ఉడికినది లేనిది స్వయంగా చూసేవారు బాబా. ఒక్కొక్కప్పుడు మాంసాహారాన్ని కూడా వండి పెట్టేవారు. పొగలు కక్కుతూ సలసలా కాగుతున్న పెద్ద పాత్రలో తన చేతిని పెట్టి లోపల ఉడుకుతున్న పదార్థాలను కలియత్రిప్పేవారు. అలాంటప్పుడు వారి చేయి కాలడం కానీ కనీసం కందినట్లుగా కూడా ఉండేది కాదు. అలా బాబావారు స్వయంగా వండి వడ్డించి చాలామందికి అన్నదానం చేసేవారు. ఒక్కొక్కసారి ఈ రోజుకు 2-3 సార్లు వండవలసి వచ్చేది. ఉదయం ప్రారంభించిన కార్యక్రమం సూర్యాస్తమయం వరకు సాగుతూనే ఉండేది. వందల కొద్దీ పేదలు కడుపారా భుజించి సంతృప్తి చెందేవారు. ఇలా ఒకసారి జరుగుతున్న కార్యక్రమంలో తాత్యా మసీదుకు పగలంతా రాలేకపోయారు. బాబా ఒక్కరే పనిచూసుకోవాల్సి వచ్చింది. తాత్యా సాయంత్రం వచ్చి విషయం తెలుసుకున్నాడు. బాబా ఇంత కష్టపడుతూ ఉండగా తాను రానందుకు, ఆ పని చేయకుండా సాయికి సహాయపడకుండా ఉన్నందుకు తనను తాను నిందించుకున్నాడు. బాబా ముఖ కవళికలు అలసిపోయినట్లు తాత్యాకు కనిపించాయి. తాత్యా ఆదుర్దా పడ్డాడు. బాబా బాగా అలసిపోయారు. వారికి వెంటనే విశ్రాంతి లభించాలి. మనం ఏం చేస్తే బాగుంటుందని సలహా అడిగాడు మహల్సాపతిని. ఇంత అలసిపోయినా బాబా వెళ్ళి మళ్ళీ దుని దగ్గరే ఆ వేడిలోనే కూర్చుంటున్నారు. మనం ఒక చక్కని రాతిని బాబా కూర్చునేందుకు వీలుగా మసీదు ముందు ఆరుబయట వెన్నెలలో వేసి ఉంచితే బాగుంటుంది. చల్లగాలిలో బాబా సేద తీరి శారీరకంగా విశ్రాంతి పొందుతారు అని చెప్తాడు.
ఆ రోజు తొలిజాము పూర్తి అవుతూ ఉండగా భోజనాది కార్యక్రమాలు పూర్తి అవగానే తాత్యా వెంటనే రాయిని తీసుకురావాలని ప్రయత్నిస్తాడు. పక్కవారితో సంభాషణ వింటున్న బాబా వద్దని వారిస్తారు. తాత్యా వినడు. నేను సుఖంగా ఆరుబయట కూర్చోవడానికి సరిపడా రాయి వస్తుందిలే, నీవు వెళ్ళవద్దు అని బాబా అంటారు. ఎప్పుడో వస్తుందిలే కానీ కాదు, నా అశ్రద్ధకు పరిహారంగా నేను ఇప్పుడే తీసుకురావాలి అంటాడు తాత్యా. ఇప్పుడే వస్తుందిలే అంటారు బాబా. నీవు నా ప్రయత్నాన్ని విరమింపచేయడానికే ఇప్పుడే వస్తుందని చెప్తున్నావు కదా అని చెప్పని అంటే, ఎవరో తెచ్చి పెడితే నాకేం తృప్తి ఉంటుంది, నేనే స్వయంగా వెళ్ళి తీసుకురావాలి అని చెప్పి తాత్యా పట్టుబడుతూ ఉంటాడు. రెండవ జాము ప్రవేశిస్తున్నది. బాబా తాత్యాని కష్టపెట్టడం ఇష్టం లేక రెండు చేతులు పైకెత్తి ఏవేవో సైగలు చేసి లోలోపలే మాట్లాడతారు. తళుక్కున పెద్ద మెరుపు మెరుస్తుంది. ఆ మెరుపు చూడలేక తాత్యా, మసీదులో మహల్సాపతి అందరూ కళ్ళు మూసుకుంటారు. మరుక్షణంలోనే కళ్ళు తెరిచేటప్పటికి మసీదు వాకిట్లో నలుచెదరగా ఉన్న ఎరుపు తెలుపు రంగులు కలిసిన కొండరాయి ఒకటి వచ్చుంటుంది. అందరూ ఆశ్చర్యపోతారు. బాబా వెన్నెల రాత్రి ఆ రాతిపై కాలు మీద కాలు వేసుకుని కుడి చేతిని పైకి ఎత్తి వారందరికీ అభయం ఇస్తారు. అప్పుడు మహల్సాపతి తన ఆరాధ్య దైవమైన శివుడుగాను, తాత్యాకి మారుతిగాను కనపడగా ఏకకాలంలో ఇద్దరికీ వేరువేరు రూపాల్లో దర్శనమిస్తారు. ఆనందం పట్టలేని మహల్సాపతి కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రాలగా నోటి నుంచి ఏవేవో శివస్తుతులు అసువుగా వినపడతాయి. కొంతసేపటికి మామూలు స్థితికి రాగా సాయి వారిని కూర్చోపెట్టి వారికి ఉంచిన భోజనాన్ని తానే స్వయంగా వడ్డించి భోజనం చేస్తారు. బాబా ఎప్పుడూ దృష్టినంతా తన గురుదేవుని మీదే లయం చేసి ఆ గురువుని ప్రేమించుట ఎందే పరాకాష్ఠ స్థితి పొందెను. గురుదేవుని సంపూర్ణ కృపను పొందెను. అలాంటి ఐక్యానంద స్థితిని గురువుతో పొందినప్పుడే గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ అనే స్థితి వస్తుంది. అలా కాకుండా మాటలతో మాత్రమే గురువుగారు అని అంటూ చేతలలో, ఆచరణలో, లక్ష్యసిద్ధిలో గురువుకు దూరంగా వెళితే అది కేవలం మర్యాద కోసం వాడే గురుపదంగా మిగిలిపోతుంది. కానీ శిష్యుడు ఏ విధమైన ఉపయోగాన్ని గురువు నుంచి పొందలేడు. కాబట్టి మన సాయి బంధువులందరికీ కూడా బాబావారు భక్తి, జ్ఞాన, వైరాగ్యాలను కలిగించమని, బుద్ధిని ఏకాగ్రతం చేసి మనస్సును లయం చేయగల శక్తిని ప్రసాదించమని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఓం శాంతి శాంతి శాంతి. 6వ అధ్యాయం సంపూర్ణం. 7వ అధ్యాయం. కాలచక్రం వేగంగా తిరుగుతున్నది. తిరిగే కాలచక్రంతో పాటు సాయి యొక్క పేరు మహారాష్ట్ర ప్రాంతంలో నలుదశలా వ్యాప్తి చెందింది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు సాయి దగ్గరకు వచ్చి వారి వారి సమస్యలకు పరిష్కారాలను పొంది ఆనందిస్తున్నారు. రాత్రిపూట మహల్సాపతి, తాత్యా బాబాలతో కలిసి మసీదులోనే పడుకునేవారు. ఏవేవో మాటలు చర్చించుకుంటూ ఉండేవారు. ఎక్కువగా బాబావారు వారు అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ ఉండేవారు. ఒక్కొక్కసారి బాబా తానే స్వయంగా కొన్ని ఆధ్యాత్మిక విషయాలను తనంతట తానుగా బోధిస్తూ ఉండేవారు. అప్పుడప్పుడు శ్యామ కూడా జతకలుస్తూ ఉండేవాడు. ఒక్కొక్కప్పుడు బాబా మహల్సాపతి చేతిని తన గుండె మీద వేసి ఉంచి చెవిని దగ్గరగా పెట్టి గుండెలో నుంచి వచ్చే శబ్దాన్ని వినమని చెబుతూ ఉండేవారంట. మామూలుగా గుండె కొట్టుకోవడం శబ్దంగా కాక అందులో భగవన్నామం వినిపించేదట. అలాగే చెయ్యి ఉంచి మహల్సా నిద్రపోతే అరే భగత్ అని లేపి తట్టి సరిగ్గా పడుకోమని చెప్పేవారు. రాత్రి సమయంలో ఎవరు ఎప్పుడు లేచినా బాబా పలకరించేవారట. దీన్ని బట్టి బాబా నిద్రపోయేవారు కాదని, కన్నులు మూసినట్లు పైకి కనిపించినా అది యోగ నిద్ర మాత్రమేనని మహల్సాపతి నిర్ధారించుకున్నాడు. అది 1886వ సంవత్సరం మార్గశిర పౌర్ణమి నాటి రాత్రి. సుమారు 10 గంటల ప్రాంతంలో బాబా మహల్సాపతి మామూలుగానే ఏవో మాటలు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు బాబా ఉబ్బసం వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. బాబా మహల్సాపతితో ఇలా అన్నారు: ఇప్పుడు నేను ఈ శరీరాన్ని వదిలి పైకి వెళుతున్నాను. తిరిగి 3 రోజుల్లో మళ్ళీ వస్తాను. శరీరంలోనికి ప్రవేశిస్తాను. ఈ 3 రోజులు ఈ నా శరీరాన్ని జాగ్రత్తగా కాపాడు. ఒకవేళ 3 రోజుల తర్వాత తిరిగి రాకపోతే మసీదు ఎదురుగా శరీరాన్ని సమాధి చేసి గుర్తుగా 2 జెండాలు పాతు అని చెప్పి తన తలను మహల్సా తొడపై ఉంచి పడుకోగానే బాబా ప్రాణం శరీరంలో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఈలోగా తాత్యా వచ్చి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. బాబా మరణించాడనే వార్త షిరిడీ గ్రామమంతా వ్యాపిస్తుంది. రాత్రికి రాత్రి చాలామంది మసీదు దగ్గర పోగవుతారు. మహల్సాపతి చెప్పిన మాటలను తాత్యా, శ్యామాలను మాత్రమే నమ్మగలుగుతారు. మిగిలిన వారంతా బాబా నిజంగా మరణించారనే నమ్ముతారు. గ్రామ మునసబు భాటే మాత్రం ఇది మంచి అదునుగా తీసుకుని మహిమలు శక్తులు కనవాడు మరణించవలసిన అవసరం ఏముంటుందని రాద్ధాంతం చేస్తాడు. భాటే మాత్రం తన అనుచరులతో శవాన్ని తొలగించబోతాడు. ఇంగ్లీషు డాక్టర్ను తీసుకుని వచ్చి పూర్తి పరీక్షలు చేయించగా నిజానికి 3 రోజుల ముందే అతను చనిపోయాడని, అయితే ఇప్పటివరకు శవానికి ఉన్న లక్షణాలు ఏమీ రాలేదని చెబుతాడు. కానీ మహల్సాపతి మాత్రం గట్టిగా వద్దని, బాబావారు 3 రోజుల తర్వాత తిరిగి వస్తానని చెప్పారని గట్టిగా పట్టుబడతాడు. సరేనని నాలుగవ రోజు తిరిగి ప్రాణం రాకపోతే శవ సంస్కారం చేద్దామనే నిర్ణయానికి గ్రామస్తులంతా వస్తారు. మూడవ రోజు గడిచిన తర్వాత తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో బాబావారి శరీరంలోనికి ఊపిరి ప్రవేశించి గాలి పీల్చుకోవడం మొదలవుతుంది. కాళ్ళు చేతులు కదులుతాయి. క్రమంగా కొద్ది నిమిషాల్లో సాయి లేచి కూర్చుంటారు. మహల్సా ఆనందాతిరేకంతో శ్రీ సాయినాథ్ కీ జై అని పెద్దగా అరుస్తారు. కునికిపాట్లు పడుతున్న తాత్యా శ్యామాలు కూడా లేస్తారు. అక్కడ వారందరూ ఆనందం నడుచుకోలేక శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై అని బిగ్గరగా పెద్ద పెద్ద ధ్వానాలు చేస్తూ బాబా పాదాల చెంత చేరుతారు. ఊళ్ళో వాళ్ళు కూడా చకచకా ద్వారకామాయి దగ్గరకు వచ్చి చేరుకుని బాబాకు సాష్టాంగ ప్రణామాలు చేసి బాబాను చూసి విస్మయం చెందుతారు. స్వయంగా తానే పిలిచిన ఆంగ్లేయ డాక్టర్ను పరీక్షించి శవమని తేల్చిన బాబా శరీరం తిరిగి బ్రతికి తిరగడం చూసి బాటే కూడా సాక్షాత్తు దైవస్వరూపుడని నమ్ముతాడు. ఆనాటి నుంచి బాబా ప్రచారకుడుగా మారి తనకు తెలిసిన వారందరినీ బాబా దగ్గరకు పోగై ఆయన మొక్కి జన్మధన్యం చేసుకోమని సూచిస్తూ ఉంటాడు. నిజానికి బాబావారు చూపిన లీలలు, మహిమలు ఇప్పటి నుంచే అధికంగా ఉన్నాయి. 1890 నుంచి 1918 వరకు అంటే 28 సంవత్సరాల పాటు జరిగిన సాయి జీవిత చరిత్రే యథార్థానికి మనకు కావాల్సినది, అవసరమైన జీవిత చరిత్ర. ఇక ముందు రాబోయే జీవిత చరిత్రను భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో హృదయానికి అద్దుకొని విషయ జ్ఞానాన్ని సరైన విధంగా బుద్ధిని గ్రహించే విధంగా మనము ఈ వీడియోలు అనేవి చూడాలని చెప్పి బాబావారి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని సాయిరామ్. 6, 7 అధ్యాయాలు సంపూర్ణం. ఓం సాయిరామ్.